ఈరోజు మనం immune boosters గురించి తెలుసుకుందాం. సో immune boosters విషయానికి వచ్చేసరికి సో విటమిన్ సి ఎందుకు స్పెసిఫిక్గా అలా చెప్పాల్సి వస్తుందంటే బాడీకి ఆ రెసిస్టెన్స్ ఇస్తుంది. So production of RBC, sorry production of WBC అనేది మనకి విటమిన్ సిలో ఎక్కువగా ఉంటుంది. ఈ డబ్ల్యూబీసీ ఏం చేస్తుందంటే వైట్ బ్లడ్ సెల్స్ అంటే మనకి రోగనిరోధక శక్తిని పెంచే బాగా ఆ క్రియేట్ చేయడానికి బాడీలో ఆ ప్రొడక్ట్ చేయడానికి ఎక్కువ యూజ్ అవుతూ ఉంటుంది. సో ఇలా విటమిన్ సి ఏట్లో ఉందో చూసుకున్నట్టయితే సో మనకి ఎక్కువగా జామకాయలో చూసుకుంటాం, ఎక్కువగా జామకాయలో ఉంటుంది. Then ఆమ్లాలో ఎక్కువ ఉంటుంది. థర్డ్ వన్ పపాయాలో ఎక్కువ ఉంటుంది. సో ఇంకా చూసుకున్నట్టయితే కివీ ఫ్రూట్లో ఎక్కువగా ఉంటుంది. Then ఆరెంజెస్లో ఎక్కువగా ఉంటుంది. సో వీటిలో స్పెసిఫిక్గా ఎక్కువగా మనం విటమిన్ సి అనేది చూస్తూ ఉంటాం. విటమిన్ బి, సో బిలో కూడా ఏంటి B12 ఎక్కువగా చూసుకున్నట్టయితే. సో విటమిన్ డి అనేది మనం అనుకుంటుంటాం జనరల్గా కూడా it's a best source sunlight అనుకుంటూ ఉంటాం జనరల్గా. సో గుడ్, యాక్సెప్టబుల్, మనకేంటి సన్లైట్ గుండానే the best source అనేది దొరుకుతుంది ఏంటి విటమిన్ డి అనేది. కానీ ఇక్కడ ఏంటంటే విటమిన్ డి ఇప్పుడు మనం అంటే ఒకవేళ సాఫ్ట్వేర్స్ చూసినట్టయితే ఇప్పుడున్న ప్రొఫెషన్ చూసినట్టయితే అంత ఇండోర్లోనే ఉండాల్సి వస్తుంది, అంటే లోపలే ఉండి పనులు చేసుకోవాల్సి వస్తుంది. ఎక్స్పోజ్ సన్లైట్ అనేది కుదరట్లేదు ఇప్పుడున్న రొటీన్ మేనర్లో. సో ఇలా ఒకవేళ మనం లోపలే ఉన్న ఈ వైటమిన్ డి డెఫిషియన్సీ అనేది రాకూడదు అని మనం చూసుకోవాలి అంటే సో డైలీ లీఫీ వెజిటేబుల్స్ తీసుకోవడం, సో ప్రోబయాటిక్స్ తీసుకోవడం, వీటితో పాటు మష్రూమ్స్ని ఎక్కువగా తీసుకోవడం, వీటితో పాటు ఫ్రూట్స్ని బాగా తీసుకోవడం. మీకు ఆల్రెడీ విటమిన్ సిలో which fruits recording అని చెప్పాను, ఆ ఫ్రూట్స్ని మీరు బాగా తీసుకునే ప్రయత్నం చేయాలి. సో మనకి ఎలాంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అరే వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏటిని రానికుండా బాడీ రెసిస్ట్ చేసుకుంటూ బాడీకి ఇమ్యూనిటీ పెంచుకునే విధంగా ఈ డైట్ మనం డైలీ రొటీన్ ఫాలో చేసినట్టయితే బాడీ ఇమ్యూనైజ్ అవుతూ ఉంటుంది.